హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు నుంచి రాజ్యాంగ అమల్లోకి వచ్చేంత వరకు జరిగినటువంటి సంఘటనలు, వాటి వరుస క్రమాన్ని గమనిద్దాం. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్స్లలో ఈ వీడియో ఈ ఏరియా నుంచి క్వశ్చన్ అడుగుతాడు. అంటే డైరెక్ట్గా డేట్తో సహా, ఇయర్తో సహా, మంత్తో సహా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ టేబుల్కు సంబంధించిన విషయాలు డైరెక్ట్ అడుగుతారు. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్, రాజ్యాంగ నిర్మాణ సభ ఎప్పుడు ఏర్పాటైంది, మొదటిసారి సమావేశం ఎప్పుడు జరిగింది, చివరి సమావేశం ఎప్పుడు జరిగింది, నెహ్రూ ఆశయాల తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టిండు, జాతీయ జెండా ఎప్పుడు ఆమోదించబడింది, రాజ్యాంగ నిర్మాణ సభ చివరి సమావేశం ఎప్పుడు జరిగింది, ఇట్లాంటి డైరెక్ట్గా మొత్తం డేట్తో సహా ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలా. చూద్దాము. ఫస్ట్ 1946లో క్యాబినెట్ మిషన్ ప్లాన్ పథకం ప్రకారం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయబడుతుంది. అయితే రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు జరుగుతాయి. అది 1946 జూలై ఆగస్టు మంత్లో ఎన్నికలు జరుగుతాయి. తర్వాత 1946 డిసెంబర్ 6న రాజ్యాంగ నిర్మాణ సభ ఏర్పాటవుతుంది. కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ ఏర్పాటవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరుగుతుంది. మొదటి సమావేశము, చివరి సమావేశం చాలా ఇంపార్టెంట్. వీటి నుంచి కూడా క్వశ్చన్లు అడుగుతారు. 1946 డిసెంబర్ 11న ఒక అధ్యక్షుడు ఎన్నికవుతారు రాజ్యాంగ పరిషత్కి. అధ్యక్షుడు ఎవరంటే రాజేంద్ర ప్రసాద్ ఎన్నికవుతాడు. 1946 డిసెంబర్ 13న నెహ్రూ ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెడతాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్స్లో అడుగుతారు, డేట్తో సహా గుర్తుంచుకోవాలి. నెహ్రూ ఆశయాల తీర్మానం అంటే ఇప్పుడు నెక్స్ట్ మన రాజ్యాంగంలో ఏమేమి ఉంటాయి, ఏమేమి ఉండాలంటే ఎజెండా టైప్లో, అవుట్లైన్స్, ఇండెక్స్ టైప్లో దానికి సంబంధించింది అది ఆశయాల తీర్మానం అంటాము. అది ఆమోదించబడుతుంది. అది నెహ్రూ ప్రవేశపెడతాడు. దాన్ని 1947 జనవరి 22న ఆశయాల ఏకగ్రీవంగా ఆమోదిస్తారు. రాజ్యాంగ పరిషత్తు ఆశయాల తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదిస్తుంది. 1947 జూలై 22న జాతీయ జెండా ఆమోదం పొందుతుంది రాజ్యాంగ పరిషత్ చేత. 1947 ఆగస్టు 29న అంబేద్కర్ అధ్యక్షుడిగా ముసాయిదా కమిటీ ఏర్పాటవుతుంది. 1949 నవంబర్ 26న మన రాజ్యాంగం ఆమోదించబడుతుంది. మొత్తం ఎంతమంది సంతకం చేస్తారంటే 299 మెంబర్స్కి 248 మెంబర్స్ సంతకం చేస్తారు. దాని ద్వారా 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించబడుతుంది. 1950 జనవరి 24న రాజ్యాంగ నిర్మాణ సభ చివరి సమావేశం జరుగుతుంది. ఫస్ట్దేమో 1946 డిసెంబర్ 9, చివరిది 1950 జనవరి 24. లాస్ట్కి 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వస్తుంది. నవంబర్ 26న ఆమోదించబడుతుంది, జనవరి 26న అమలు.